ఇస్రో ప్రేస్ఫటగా ఒక అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఇది కేవలం ఒక రాకెట్ ప్రయోగం మాత్రమే కాదు, మన అంతరిక్ష ప్రయాణంలో ఒక సరికొత్త అధ్యాయం. ఇంతకీ ఆ విజయం వెనక ఉన్న స్పెషాలిటీ ఏంటి? రండి తెలుసుకుందాం.
ఈ మొత్తం మిషన్, దాని సక్సెస్ అంతా కేవలం ఒకే ఒక్క నెంబర్ చుట్టూ తిరుగుతోంది. ఏంటా నెంబర్?
అక్షరాల 6100 కిలోలు. అంటే సుమారుగా ఒక పెద్ద ఏనుగు బరువన్నమాట. ఇస్రో ఇప్పటిదాకా ప్రయోగించిన వాటిలో ఇదే అత్యంత బరువైన పేలోడు. పాత రికార్డులన్నిటినీ బ్రేక్ చేస్తూ ఒక కొత్త చరిత్ర సృష్టించింది.
సరే, మనం ఏం చూడబోతున్నామంటే, అసలు ఇది భారతదేశపు అతిపెద్ద ప్రయోగం ఎందుకైంది? అంతరిక్షంలో సెల్ టవర్ అంటున్నారే, దాని కథ ఏంటి? మన బాహుబలి రాకెట్ గురించి, ఇంకా ఈ ప్రయోగంతో అంతరిక్ష మార్కెట్లో మన స్థానం ఎలా పెరిగింది? అన్నింటికన్నా ముఖ్యంగా మన భవిష్యత్తు ప్రయోగాలకు ఇది ఎలా పునాది వేస్తుందో చూద్దాం.
సరే, మొదటగా ఈ ప్రయోగం ఎందుకంత పెద్ద విషయం, దాని స్కేలేంటో చూద్దాం. శ్రీహరికోట నుంచి ప్రయోగించిన ఈ LVM3 rocket అమెరికాకి చెందిన AST space mobile company వల్ల బ్లూబర్డ్ బ్లాక్ 2 శాటిలైట్ని మోసుకెళ్లింది. అంటే ఇదొక కమర్షియల్ మిషన్. కానీ ఇది కేవలం డబ్బు కోసం చేసిన ప్రయోగం కాదు, ప్రపంచానికి మనసత్తా ఏంటో గట్టిగా చెప్పిన సందర్భం ఇది.
ఈ చార్ట్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంతకుముందు వన్వెబ్ శాటిలైట్లను ప్రయోగించినప్పుడు మన రికార్డ్ 5700 కిలోలు. కానీ ఇప్పుడు బ్లూబర్డ్తో ఏకంగా 6100 కిలోలకు చేరాం. ఆ జంప్ చూడండి ఎంత పెద్దదో! సరే, ఇంత బరువైన శాటిలైట్ని పంపారు, బాగుంది. అసలు ఆ శాటిలైట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి?
దాని వెనుక ఉన్న టెక్నాలజీ పేరే డైరెక్ట్ టు మొబైల్ కనెక్టివిటీ. వినడానికి కొంచెం టెక్నికల్గా ఉన్నా ఇది మనమందరం ఫోన్లు వాడే విధానాన్ని పూర్తిగా మార్చేయబోతోంది. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక విప్లవం లాంటిది.
ఇప్పుడు చూడండి, ప్రస్తుతం మన ఫోన్కి సిగ్నల్ ఎలా వస్తుంది? దగ్గర్లో ఉన్న సెల్ టవర్ నుంచి. కానీ ఈ కొత్త టెక్నాలజీతో ఆ సెల్ టవర్ ప్రసక్తే ఉండదు. సిగ్నల్ నేరుగా ఆర్బిట్లో తిరుగుతున్న శాటిలైట్ నుంచే మన ఫోన్కొస్తుంది. అంటే మధ్యలో టవర్లు అవసరం లేదు. ఇది ఎంత పెద్ద మార్పో ఆలోచించండి.
దీనివల్ల లాభం ఏంటంటే ఇకపై సిగ్నల్ లేదు అనే మాటే ఉండదు. దట్టమైన అడవిలో ఉన్నా, నడు సముద్రంలో ఉన్నా, ఎక్కడైనా సరే మన ఫోన్లో ఫుల్ నెట్వర్క్ ఉంటుంది. High speed 4G, 5G internet, clear voice calls అన్నీ సాధ్యం. అంటే ప్రపంచంలో డెడ్ జోన్స్ అనేవి మాయమైపోతాయి. అయితే ఇంత అడ్వాన్స్డ్ శాటిలైట్ని, అది ఇంత బరువున్నదాన్ని అంతరిక్షంలోకి ఎలా పంపారు? ఇక్కడే ఈ మిషన్కి అసలైన హీరో ఎంట్రీ ఇస్తాడు. మన LVM3 rocket. దీన్నే అందరూ ముద్దుగా బాహుబలి రాకెట్ అని పిలుస్తారు. ఎందుకంటే పేరుకు తగ్గట్టే ఎంత పెద్ద బరువునైనా ఇది అవలీలగా మోయగలదు. అందుకే ఆ పేరు.
ఒక్కసారి ఆలోచించండి, జస్ట్ 15 నిమిషాల్లో మనమొక టీ బ్రేక్ తీసుకునేంత టైంలో ఈ బాహుబలి రాకెట్ 6000 కిలోల బరువును భూమి నుంచి 520 కిలోమీటర్ల పైకి తీసుకెళ్లి కరెక్ట్గా దాని కక్షలో వదిలేసింది. ఎంత వేగం, ఎంత ఖచ్చితత్వం, అద్భుతం కదూ!
సరే, ఈ మిషన్ వల్ల గ్లోబల్ స్పేస్ మార్కెట్లో మన స్థానం ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. ఒకప్పుడు పెద్ద పెద్ద శాటిలైట్లను ప్రయోగించాలంటే అందరూ యూరప్కి చెందిన ఏరియాన్ 5 రాకెట్ వైపే చూసేవాళ్లు. కానీ అదిప్పుడు రిటైర్ అయిపోయింది. మరోవైపు రష్యన్ రాకెట్ల వాడకం కూడా బాగా తగ్గిపోయింది. దీనివల్ల మార్కెట్లో ఒక పెద్ద గ్యాప్ వచ్చింది. ఇప్పుడు ఆ గ్యాప్ని మన ఇస్రో చాలా తెలివిగా ఫిల్ చేస్తోంది.
అంతర్జాతీయ కంపెనీలు మన ఇస్రో వైపు ఎందుకు చూస్తున్నాయి? కారణాలు చాలా సింపుల్. ఒకటి, మన సక్సెస్ రేట్ చాలా ఎక్కువ, చాలా నమ్మకమైనది. రెండు, మిగతా దేశాలతో పోలిస్తే లాంచ్ ఖర్చు చాలా తక్కువ. చంద్రయాన్ లాంటి మిషన్లతో మన ట్రాక్ రికార్డ్ కూడా అద్భుతంగా ఉంది. అందుకే ఇప్పుడు అందరి చూపు మనమీదే ఉంది.
అయితే ఈ రికార్డ్ బ్రేకింగ్ లాంచ్ కేవలం ఒక కమర్షియల్ సక్సెస్ మాత్రమే కాదు. ఇది మన భవిష్యత్తులోని అతిపెద్ద అంతరిక్ష కలలకు ఒక టెస్టింగ్ గ్రౌండ్ లాంటిది. ఈ LVM3 రాకెట్టే మన భవిష్యత్ ఆశలకు ఆధారం. ఎందుకంటే మన వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపే గగన్యాన్ మిషన్కి వాడబోయేది దీన్నే. ఆ తర్వాత మన సొంత స్పేస్ స్టేషన్ అంటే భారతీయ అంతరిక్ష స్టేషన్ను నిర్మించడానికి కూడా ఇదే పునాది. సో ప్రతి LVM3 success ఆ పెద్ద కలల వైపు మనం వేస్తున్న ఒక అడుగు.
ఈ పెద్ద పెద్ద లక్ష్యాలను చేరుకోవాలంటే మన బాహుబలిని ఇంకాస్త బలంగా తయారు చేయాలి. అందుకే ఇస్రో మూడు కీలకమైన అప్గ్రేడ్స్ మీద పనిచేస్తుంది. మొదటిది, ఇంజిన్లో ఎక్కువ ఫ్యూయల్ పట్టేలా చేయడం, అంటే ఎక్కువ పవర్ వస్తుంది. రెండోది, కొత్త సెమీ క్రయోజెనిక్ ఇంజిన్. దీనివల్ల దాదాపు 10,000 కిలోల బరువును కూడా తక్కువ ఖర్చుతో పంపొచ్చు. ఇక మూడోది, ఇంజిన్ని స్పేస్లో ఆఫ్ చేసి మళ్లీ ఆన్ చేసే టెక్నాలజీ. దీనివల్ల ఒకే రాకెట్తో వేర్వేరు శాటిలైట్లను వేర్వేరు ఆర్బిట్లలో వదిలిపెట్టచ్చు.
సో మొత్తంగా చూసుకుంటే ఈ ఒక్క మిషన్ సక్సెస్ ఒకటే విషయాన్ని చాలా గట్టిగా చెప్తోంది. గ్లోబల్ స్పేస్ ఇండస్ట్రీలో ఇండియా ఇప్పుడు కేవలం ఒక ప్లేయర్ కాదు, ఒక మేజర్ ప్లేయర్, ఒక బలమైన పోటీదారు.
ఇన్ని రికార్డులు బ్రేక్ చేసి కొత్త టెక్నాలజీలను నిరూపించుకున్న తర్వాత ఇస్రో నెక్స్ట్ టార్గెట్ ఏమై ఉంటుంది? మన అంతరిక్ష ప్రయాణంలో తర్వాతి పెద్ద మైలురాయి ఏది కాబోతోంది?